తీయను ఇవాళ అన్నం పెట్టను, ఉండండి అక్కడే. దా దామ్మా.
బుడ్డి పాప.
హాయ్ చెప్పండి. Hi friends, hi friends.
Chocolate తిన్నా. చాక్లెట్.
హాయ్ చెప్పు ఫస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, నేను చాక్లెట్ తిన్నా. నేను తిన్నా, నేను తిన్నా ఒక్కటి.
ఎందుకు తిన్నావు చాక్లెట్ నువ్వు? ఎందుకు తిన్నావు అమ్మో? డాడీ రాని చెప్తా నీ సంగతి. వామ్మో, డాడీ తినొద్దని చెప్తా అంటే నువ్వేంది?
ఫ్రెండ్స్ ఇవ్వలేదు. బర్త్డే
ఎవరిది ఇట్రా, ఎవరి బర్త్డే చెప్పు.
ఏమో. మా ఫ్రెండ్ ఉంటాడు లిఖిత్ కుమార్, వాళ్ళ అక్కది.
ఎవరి బర్త్డే అయినా కూడా తినొద్దని చెప్పిండా డాడీ? తిన్నావా అమ్ము నిజంగా? చెప్తావు నీ సంగతి డాడీ రాని.
డాడీ ఎప్పుడు
తినొద్దని చెప్పిండు కదా అమ్మో, నీకు అసలే జలుబు దగ్గు ఉన్నది కదా,
ఫస్ట్ టైం రాసుకోవాలి.
అస్సలు బుద్ధి లేదు నీకైతే. పోనీ కడుక్కొచ్చుకోపోండి. ఇగో టాబ్లెట్లు కూడా తెచ్చిండు ఫ్రెండ్స్. ఇగో ఏంది జలుబు దగ్గు కనేసి ఇగో టాబ్లెట్లు అయితే ఉన్నాయి. ఆయింట్మెంట్ ఎలర్జీ కనేసి ఆయింట్మెంట్ తీసుకొచ్చిండు. ఇవన్నీ కొనుక్కొత్తా అంటే ఈమెమో చాక్లెట్లు తినుకుంటా స్కూల్లో. ఈ వీడియో కనుక డాడీ చూస్తే ఏమన్నా ఉన్నదా?
ఇవాళ ఒక్కరోజే కాదు తిన్నది.
నువ్వు ఇవాళ ఒక్కరోజు తిన్నా, మొన్న తిన్న చాక్లెట్ నిన్న మొన్న ఎఫెక్ట్ చూపెట్టింది దగ్గు జలుబుకి.
ఈ ముగ్గురు రోజు సాయంత్రం నైట్ పొద్దున తినాలి.
ఈ టాబ్లెట్లు ఏమనుకుంటాను పట్టుకొని వచ్చిండు డాడీ.
మమ్మీ
ఇదేమో ఆయింట్మెంట్ ఫ్రెండ్స్, ఎలర్జీకి అయితే ఈ ఆయింట్మెంట్ అయితే తీసుకొని వచ్చిండు.
మమ్మీ ఇది సాయంత్రం పొద్దున, ఇది సాయంత్రం పొద్దున, ఇంకా మధ్యాహ్నం,
పొద్దున సాయంత్రం, అది మధ్యాహ్నం లేదు.
మధ్యాహ్నం లేదు, నైట్
అదే ఇప్పుడు పొద్దున అవును నైట్ అంతే ఇక టాబ్లెట్, మధ్యాహ్నం లేదు.
మధ్యాహ్నం లేదా?
ఆయింట్మెంట్ కూడా స్నానం చేసినాక రాసుకోవాలి.
దీనికి ఉందా మధ్యాహ్నం?
ఏది ఏళ్ళు చూపెట్టు.
ఇగో ఇక్కడ చూడు మమ్మీ, ఏలుపులు
దద్దుర్లు దద్దుర్లు వస్తున్నాయి ఫ్రెండ్స్ అసలే, అందుకనైతే ఆయింట్మెంట్ తెస్తు తెచ్చిండు.
మమ్మీ నాకు వస్తాయా?
రావు పోండి, హ్యాండ్ వాష్ హ్యాండ్ వాష్ చేయించుకోపు.
అక్కంత అయినాక అక్కంత అయినాక నాకు వస్తాయా?
రావు.
వస్తాయి. చెప్పేసుకోండి మమ్మీ, నువ్వు చెప్పిన కాడికి తాగుతాను రోజుగా.
సరే వెరీ గుడ్. వాటర్ ఎన్ని తాగితే అంత మంచిది. అవి అక్కడ పెట్టమ్మా, నేను అందులో పెట్టేస్తా.
అంటే నువ్వు రోజు లాస్ట్ వరకు తాగాలి.
మమ్మీ,
నేను నిన్న మొన్న నువ్వు చెప్పిన వరకు తాగినా కదా, దానివల్ల కొంచెం గొంతు నొప్పి పోయింది.
అందుకే మరి నువ్వు గొంతు నొప్పి పోయింది అని అనుకుంటే టాబ్లెట్లు ఏంది చాక్లెట్లు మింగుతాను. డాడీ అని చెప్తాను ఈ సంగతి. ఇవాళ వచ్చేసి కూర అయితే కూర అయితే ఏంది కాకరకాయ అయితే వండిన ఫ్రెండ్స్, చేదు అయితే లేదనమాట. చేదు లేకుండా అయితే వండిన, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కూడా. హాఫ్ కేజీ కాకరకాయలు ఎంత కావట్లేదు కూర అయితే. మా ఆయనకు బాక్స్లో పెట్టిన, నేను ఇంతకుముందు తిన్నా, పొద్దున తిన్నా, కథం అయ్యే పోయింది కూర అయితే. మీ వరకు మాత్రమే ఉంది ఇక. పోనీ కడుక్కొచ్చుకోపోండి, అన్నం పెడితే ఇక.
వేసుకో
పిల్లలు అయితే ఇక అన్నం అయితే తినేసి ఫ్రెండ్స్. ఇక స్కూల్ కాడికి అయితే పోవాలి. రిచ్ అయితే బుక్ పోగొట్టుకొని వచ్చింది.
నాకు నిండా లేదు,
ఏం కాదు సరిపోతాయి కానీ బుక్ ఎవరు తీసిర్రు మరి?
నేను బ్యాగ్లో పెట్టుకున్నా పొద్దున.
బ్యాగ్లో పెట్టుకున్నా అంటుంది. మరి పక్కన పిల్లల బుక్స్లో ఇట్లా కలిసిందో ఏమో. పిల్ల స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్ ఇప్పుడు. లేకపోతే మళ్ళీ కొత్త బుక్ ఏం లే ఇక పోతే మాత్రం వాళ్ళ డాడీ కొట్టనే కొడతాడు రిచ్ని అయితే కదా. భయం లేకుండా అవుతుంది అస్సలు రిచ్కి. మొన్న కూడా నేను స్కూల్ దగ్గరికి పోయినప్పుడు బుక్ ఒక దగ్గర ఉంది, రిచ్ ఒక దగ్గర ఉంది.
మమ్మీ మమ్మీ మమ్మీ
అప్పుడు అరిచేసరికి అప్పుడు బ్యాగ్లో పెట్టుకుందనమాట.
మమ్మీ బ్యాగులో ఉంటే బుక్ ఎట్ట పోయిద్ది?
బ్యాగ్లో లేదు దానికి, ఏడబెట్టిందో ఏమో మరి.
ఉంది, నిన్న ఉంది,
నిన్నున్నది. ఇక ఇప్పుడైతే డోరేసి అయితే స్కూల్ కాడికి అయితే పోతా ఫ్రెండ్స్. నడవండి ఇక చలో. ఏం పడ్డది?
అక్కడ ఉంది.
ఏం కాలే, డీసీఎం ఉందా? నేను వస్తానుగా పన్నాడు. ఏది నీ క్లాస్ రూమ్ ఇదేనా? నీ బెంచ్ ఏది? బెంచ్ చూపెట్టు. ఇక డైరీలు అయితే ఇక్కడ పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ఇక ఇదేనా థర్డ్ బెంచా సెకండ్ బెంచ్? ఏది బుక్? ఏది బుక్? బుక్
నేను ముట్టుకోనే ముట్టుకోలే.
ఎవరు తీసిర్రు చెప్పండి?
నేను అదే తీయాలి.
తీయలే నువ్వురా? నువ్వు తీ అవో వచ్చినావా? నీ బ్యాగ్ చూపెట్టు. అటువైపు ఎవరు? అటు అంటే మనకు తెలియకుండా బ్యాగులలో కలిసిపోతాయి కదా బుక్కులు, అందుకే. టీచర్ని అడగనా మరి? టీచర్ తీసిందేమో. సమన్వితనా? పిలుస్తావు. సమన్విత ఇట్రా నువ్వు.
నేను కూడా తీసుకోలే, నేను తీసుకోలే.
నీ బ్యాగ్ బుక్కులు రిషిత బుక్ కనబడట్లేదట. నీ బుక్కులలో కలిసింది ఒకసారి చూసి చెప్పమ్మా.
రిచ్ బుక్ అయితే కనబడట్లేదు ఫ్రెండ్స్. ఇక వాళ్ళందరి బుక్స్లలో అయితే చెక్ చేయించిన, కాకపోతే దొరకట్లేదు అనమాట. ఒకవేళ ఇంటి దగ్గర ఇట్లా నిన్ననైతే ఆడిరు బుక్స్ తోటి, చూడాలి. ఇంటి దగ్గర కూడా చూసే వచ్చిన స్కూల్ దగ్గరికి, అయినా కూడా లేదు. మరి అది మినిమము ఫోర్ హండ్రెడ్ పైన ఫైవ్ హండ్రెడ్ అయితే ఉన్నది ఒక్క బుక్. టర్మ్ బుక్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇక ఏడబోగొట్టిందో ఏమో మరి చూడాలి. పాపం పిల్లలు కూడా ఎవరు తీయలేదట. పోయి అయితే చూస్తా ఇప్పుడు. మబ్బు అయితే చేసింది ఫ్రెండ్స్. ఇక మళ్ళీ అయితే వర్షం పడుతుంది కావచ్చు. నైట్ అయితే ఫుల్గా పడ్డది అనమాట. నిన్న ఎంత ఉబ్బరిచ్చిందో అంత వర్షం పడ్డది. ఇక ఇవాళ కూడా మస్తు ఎండ కొడుతుంది. ఇక సాయంత్రం పూట అయితే ఉంది కావచ్చు వర్షము. ఇక బట్టలు అయితే పిండేసిన, ఇంతకు ముందే అయిపోయింది అనమాట పని కూడా. కింద పడేదాన్ని కొద్దిగా అయితే. ఇంట్లో అయితే చెక్ చేస్తా ఒకసారి. ఏం లే ఇక ఆ బుక్ మోతే పోతే మాత్రం ఇక నన్ను అయితే ఏం తిట్టడు తిడతాడు మా ఆయన అయితే. ఎందుకంటే అది తక్కువ రేటు తోటి కొన్న బుక్ కాదు ఫ్రెండ్స్, అందుకే భయం అనమాట. రిచ్ అయితే కొంచెం బాగా మతి మరపు ఎక్కువైపోతుంది, అల్లరి ఎక్కువైపోతుంది, అందుకే మర్చిపోయింది అనమాట. చూస్తా ఒకసారి. ఉంటేనైతే ఇక వీటిలోనే ఉండాలి, లేకపోతే మాత్రం లేనట్టే. స్కూల్లోనే పోయినాలా నాకు తెలిసి అయితే. సాయంత్రం అయితే మళ్ళీ ఒకసారి అయితే పోతా, పోయి అయితే అడుగుతా అనమాట. వీటిల్లో అయితే లేదు. ఫస్ట్ ఇందాకలో అయితే చూసినా, మళ్ళీ కూడా ఇప్పుడు చూస్తున్నాను. నిన్ననైతే ఆడిరు, ఆడితే ఒకవేళ బుక్కులలో కలిసింది కావచ్చు అనేసి అనుకున్నా కానీ లేదనమాట. ఇక వీటిలలో అయితే పాత బుక్కులు అనమాట ఇవన్నీ, లేదు దొరకలేదు. ఇక మళ్ళీ ఏంది సాయంత్రం అయితే పోతాను స్కూల్ దగ్గరికి. సాయంత్రం పోయి అయితే మళ్ళీ ఒకసారి పెద్ద టీచర్ని అడుగుతా. ఇందాకలేమో క్లాస్ టీచర్ని అయితే అడిగిన ఫ్రెండ్స్, అడిగి అయితే వచ్చిన అనమాట. క్లాస్ టీచర్ని అడిగితే ఏమన్నదంటే, నేను పొద్దున అంటే ఫస్ట్ పీరియడ్ ఆమెదే అనమాట, ఇప్పుడు పోయిన క్లాస్ టీచర్దే పొద్దున. అయితే అడిగితే రిచు అసలు జీకే రాపిద్దామనేసి అడిగిందట. అడిగితే లేదు రిచు తేలేదు బుక్కు అనేసి, రిచు బుక్ది అని అంటే రిషిత బుక్ది అంటే లేదు టీచర్ ఇంటి దగ్గరే ఉందనేసి చెప్పిందట. మరి ఇంటి దగ్గర ఉన్నప్పుడు మరి ఇంటి దగ్గర ఉండాలి కదా, లేదు ఇంటి దగ్గర కూడా. అందుకే రిచు కొంచెం మర్చిపోతుంది అనమాట. ఎవరికి ఇచ్చినా, ఎవరికన్నా ఇచ్చినావా, ఎవరికన్నా ఎవరైనా తీసుకున్నారా అనేసి అంటే ఎవరు తీసుకోలేదు అనేసి అయితే చెప్పింది. మరి ఆడ కూడా దోలాడినా దొరకలేదు. ఇక చూడాలా మళ్ళీ సాయంత్రం అయితే పెద్ద టీచర్ ప్రిన్సిపల్ని అయితే అడుగుతా, మరి ఏమంటుందో, వేరే టీచర్లు ఎవరైనా తీసుకున్నారా క్లాస్ చెప్పుదాం అనేసి తీసుకుంటారు కదా అట్లా కూడా. అయితే ఒకసారి అయితే అడుగుతా అనమాట. అడిగినాక అయితే ఇక వచ్చేస్తా. ఇక మా ఆయన అయితే పొద్దున అరటి చెట్ల దగ్గర మొత్తం అరటి చెట్లు గుబురు గుబురు ఉన్నాయి అనేసి మొత్తం తీసేసిండు అనమాట. చూపెడతా ఒకసారి. ఇక చూడండి, ఇగో ఇక్కడ ఏదన్నా ఇవన్నీ అయితే ఇక్కడ ఇందులో వేసిండు అనమాట. ఇవాళ ఎండ కొడితే మొత్తం కాలబెట్టొచ్చులే అనేసి ఇటు వేసిండు. ఒక మూడో ఏమో ఉంచిండు, ఒక్కటే ఉంచమన్నా కాకపోతే ఇక మూడు ఉంచిండు అనమాట. ఇక నీట్గా అయితే ఉన్నది. ఇక గడ్డి మొలుస్తా అంటే పీక్కోవాలి ఫ్రెండ్స్, ఇక ఇబ్బంది. మొత్తం పందికొక్కులు అవి ఇవి ఉన్నాయి, పాములు ఏంది పెద్ద పెద్ద బొక్కలు ఇట్లా ఉన్నాయి అన్నమాట. ఏం లేదు పాములు ఇట్లా ఏమన్నా వస్తాయేమోనని ఇక నీట్గా అయితే ఉంచుకుంటాము. ఇక అటైతే ఇక అట్లా ఉన్నది అనమాట. ఇక మొత్తం మళ్ళీ మొలుస్తుంది. ఇదేం కూర ఏమో పిచ్చి కూర, ఏంది అంత ఆకుకూర, అది దానికి తినేదో తినందో తెలియదు కానీ మొత్తం అయితే అది మొలుస్తుంది అనమాట. అదంతా అదే. కానీ తినరు అనేసి కొంతమంది అంటున్నారు, తినొచ్చు అని కొంతమంది అంటారు, తెలియదు ఇక. కానీ ఇప్పటివరకు అయితే మేమైతే తినలేదు. ఎండ అయితే ఈరోజు బాగా కొడుతుంది. ఇక దిండ్లు గిట్ట మొత్తం బయట వేసిన, బెడ్షీట్ అవి ఇవి అయితే పిండిన, పిండి అయితే ఆడేసిన అనమాట. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.